హాయ్ అండి, బాగున్నారా? Welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు రుచుల్లో మంచి టేస్టీకరమైన స్వీట్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఆ స్వీటు కలాకాన్. ఆ కలాకాన్ చేసుకోవటానికి ఎక్కువ ఖర్చు లేదు. రెండు పాల ప్యాకెట్లు సంగం పాలు తీసుకున్నాను. ఒకటి వచ్చి ఈ పాలు తీసుకున్నాను. ట్రైల్ వేస్తున్నాను నేను ఈ పాల మీద, చూపిస్తాను ఒకసారి స్వీటు. పంచదార వంద గ్రాములు పంచదార, రెండు స్పూన్లు నిమ్మకాయ రసం తీసుకొని వంటగదిలోకి వెళ్దాం మనము. పండి ఓకే, పాలు పోసుకుందాం. పొయ్యి వెలిగించుకొని పాలు పొయ్యి మీద పెట్టుకుందాం. పాలు పొయ్యి మీద పెట్టుకొని పొంగిచ్చే టైంలో పొంగకోకుండా ఈ గంటి పెట్టి ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇట్లా లీటర్ పాలు పోసుకున్నాను నేను. చూడండి, ఇది ఇక్కడ వరకు వచ్చింది. సగం మరిగినాయి. సగం మరిగినాక సగం మరిగినాక రెండు స్పూన్లు నిమ్మకాయ రసం, దానిలోకి రెండు స్పూన్లు వాటరు వేసుకొని ఇట్లా కలుపుకొని పోసేసుకోవాలి. దీనిలో పోసుకున్నాక ఇది అడుగంటకుండా ఇలా పెట్టుకొని గంటే చక్కగా కింద నుంచి తిట తిప్పుకుంటూ ఉండాలి. అడుగంటకుండా మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఆ పోసిన నిమ్మకాయ రసం ఒకవేళ పాలు ఇరగపోతే ఆ రసం చాలలేదనుకోండి, ఇంకొక స్పూను నిమ్మకాయ రసం కలుపుకోవచ్చు. అయినా పాలు దగ్గర పట్టింది తిరగటానికి చిక్క చిక్కగా ఇదిగో చూడండి వచ్చేసింది. పొయ్యిని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగా ఎరిగింది చూసారా? ఇలాగ రావాలి, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూసారా ఇలాగొచ్చింది. ఇట్లా దగ్గరికి వచ్చాక పంచదార పోసుకుంటూ తిప్పుకోవాలి. పంచదార పోసినాక అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. పొయ్యిలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగ తిప్పుకుంటూ ఈ కలర్లోకి వచ్చిన దాకా తిప్పుకున్నాం కదా. ఈ కలర్ కాకుండా మనకి ఇంకా కొంచెం గోధుమ కలర్లో రంగు కొంచెం మారి ముదురు కలర్ కావాలనుకుంటే ఇంకా కొంచెం తిప్పుకోవాలి. ఇంకా దగ్గరికి అయిందాక ఉండాలి. మూడు స్పూన్లు నెయ్యి వేసాను. ఒకసారి చూడండి, సూపర్ టేస్టీగా కలాకాన్ మనకి రెడీ చేసుకోవటానికి ఎక్కువ ఖర్చు అవ్వదు. తక్కువ ఖర్చులో ఎక్కువ టేస్ట్ కావాలంటే ఇలాగ మీరు ట్రై చేయండి. కలాకాను మనం స్వీట్ కొట్లో టేస్ట్గా కావాలి అనుకుంటే ఇలాగ ట్రై చేసి చూసారా, సూపర్గా. కొంచెం కష్టం అనుకోకుండా శ్రమ అనుకోకుండా టైం మన టైం స్పెండ్ చేసి కలాకాన్ స్వీట్ చేస్తే పిల్లలు సూపర్గా తింటారు. పిల్లలేమో కానీ ముందు నేను తింటాను బాగా. కలాకాన్ రెడీ అయింది. ఇదిగోండి, ఈ బౌల్ తీసుకు గిన్నె తీసుకొని చక్కగా ఇట్లా నెయ్యి రాసుకోవాలి.
Okay, ready. Okay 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 అండి, మనం ఎంతగానో ఎదురు చూసే కలాకాన్ స్వీట్ రెడీ అయింది. చూసారా ఎలా చేసిందో, ఎక్సలెంట్గా వచ్చింది, సూపర్గా ఉంది, టేస్టీగా, తక్కువ ఖర్చుతో పాలు, పంచదార, యాలక పౌడరు, నెయ్యి. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోలో ఉంది, ఫుల్ వీడియో పెట్టాను, ట్రై చేయండి. చూసారా ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఓ సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే, మామూలుగా అయితే పాలు ఎన్నతో ఉన్నది, మేగడతో ఉన్నది తీసుకోవాలి పాలు ఎక్కువ. నేను ఒక ప్యాకెటే తీసుకున్నాను సంగం. ఇది ఈ పాలు గవర్నమెంట్ ఇచ్చిన పాలు ఇవి, దీంతో ట్రై చేశాను. ఒకవేళ మీకు కూడా ఇవి ఉంటే పాలు ఇవ్వకుండా ట్రై చేయండి, సూపర్గా వచ్చుద్ది. ఓకే, స్వీట్ చాలా బాగుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.